Hi friends, welcome to KK Farms. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. గాయ్స్, ఈ వీడియో వచ్చి వెస్ట్ గోదావరి జిల్లా భీమడోలు నుంచి బ్రదర్ యాదగిరి గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో భీమవరం rechuvataniki సంబంధించిన 9 పుంజు పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. ఈ 9 కోడి పుంజు పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి 6 నెలలుగా ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి 2 కేజీల నుంచి 2.5 కేజీల మధ్యలో ఉంటాయని చెప్పి చెప్తున్నారు. ఈ 9 పుంజు పిల్లల యొక్క ఎత్తు వచ్చేటప్పటికి 21గా ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. అలాగే ఈ పుంజు పిల్లల యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఒక్కొక్క పుంజు పిల్ల ధర 3000 రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క కోడి పుంజు పిల్ల ధర 3000 రూపాయలుగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్గా ఉందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. పాసిబుల్ అయిన ఏరియాస్కి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తా అని చెప్తున్నారు. దయచేసి ఈ 9 కోడి పుంజు పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. బ్రదర్కి కాల్ చేసి మాట్లాడి బ్రదర్ దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వివరాలు చూసుకున్నట్లయితే బ్రదర్ పేరు వచ్చేటప్పటికి యాదగిరి గారండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి భీమడోలు, వెస్ట్ గోదావరి జిల్లా అని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి.